Palnadu జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్. పల్నాడు జిల్లాలో వైసీపీ ప్రాథమిక సభ్యత్వం, వైసీపీ రాష్ట్ర బీసీ విభాగ అధ్యక్ష పదవులకి mlc janga krishnamurthy రాజీనామా చేశారు. ఈ నెల ఐదు లేదా ఆరు తేదీల్లో పల్నాడు జిల్లా గురజాలలో జరిగే కార్యక్రమంలో naralokesh సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఈ మేరకు తాచేపల్లి మండలం గామాలపాడులోని స్వగృహంలో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. తనతో పాటు తన వర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వైసీపీకి రాజీనామా చేస్తున్నామని జంగా తెలిపారు.
పార్టీ పెద్దలకు కూడా అనేక పర్యాలు వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా పార్టీ పెద్దలకు సంబంధించి కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని దాని మీద తగిన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. అందుకనే ఖచ్చితంగా గురజాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు కానివ్వండి, పల్నాడు ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు కానివ్వండి, మరువలేని పరిస్థితి. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన నాకు ఇలా ఉన్నతమైనటువంటి అవకాశాలను ఉన్నత స్థాయికి తీసుకురావడానికి కారణం, ప్రధాన కారణం వీరు. ఈ ప్రజలందరూ ఆశీర్వదించారు, ఈ ప్రజలందరూ అభిమానించారు, ఈ ప్రజలందరూ కూడా వారి యొక్క అండదండలతో నేను ఎదిగాను కాబట్టి ప్రజలను విడిచి నా చివరి శ్వాస వరకు కూడా ఈ ప్రాంత ప్రజలు, పల్నాడు ప్రాంత ప్రజల యొక్క విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. రాజకీయాల్లో కొనసాగుతాం, రాజకీయాల్లో తప్పనిసరి కూడా మార్పు కోసం కూడా ప్రయాణం చేస్తాం. మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల యొక్క హక్కుల కోసం, రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి వారి యొక్క హక్కుల కోసం కానివ్వండి, అన్ని విధాలుగా రాజ్యాంగబద్ధం కానివ్వండి, తప్పనిసరి కూడా అనేక విధాలు కూడా పోరాటాల్సిన అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి నా యొక్క మద్దతు తప్పనిసరిగా ఉంటుందని చెప్తూ రాజకీయ భవిష్యత్తు ఆలోచించినట్లయితే అన్ని విధాలుగా ఆలోచించాం. ఉన్నటువంటి నాయకులకు సంబంధించి కానివ్వండి, ప్రజలకు సంబంధించి కానివ్వండి, కార్యకర్తలకు సంబంధించి కానీ, మిత్రులకు సంబంధించి కానివ్వండి, నాకున్నటువంటి పరిధిలో ఉన్న పెద్దలకు సంబంధించి అందరికీ కూడా ఆలోచించాం. ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలన్నటువంటి ఆలోచనతోని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా, నాయకులుగా మేమందరం కూడా రాజీనామా చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు కూడా బీసీ విభాగానికి సంబంధించి కూడా రాజీనామా చేస్తున్నాం. అయితే
Sign.
ఇప్పటి వరకు కూడా పార్టీలో నాకు సహకరించినటువంటి పెద్దలకి, ముఖ్యంగా బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నా అనుచరులకు, ప్రజలకు, నా యొక్క నాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి పార్టీ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీని వేయటం కొంత బాధాకరమైనప్పుడు కూడా నా వ్యక్తిగత ప్రయోజ ప్రయోజనాల కోసం నేను వెళ్ళటం లేదు. సమాజంలో తప్పనిసరి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా సరైన గౌరవం ఉండాలా, అన్ని విధాలుగా ఎదగాల. అన్ని విధాలుగా ఎదిగినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం జరుగుతుంది. రాజ్యాంగ ప్రకారం కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, అదేవిధంగా అదే ఆత్మగౌరవం అనేది ప్రధానంగా ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే సామాజిక న్యాయం జరుగుతుంది. కానీ ఏదో పదవులు ఇచ్చినంత మాత్రం సామాజిక న్యాయం రాదు అనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఈ ప్రాంతంలో పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ ఈ రోజున పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక తరఫున అనేక మంది మిత్రులు కూడా ఈ వర్గాల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం, వారి యొక్క బాగు కోసం కూడా అనేకమైనటువంటి విధాలు కూడా పనిచేస్తున్న విషయం తప్పనిసరి కూడా నా యొక్క సహాయ సహాయ సహకారాలకు సంబంధించి కూడా బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదికకి ఉంటుంది. ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీ ఓటును మీరు వినియోగించుకోండి. అదేవిధంగా కూడా ఎలాంటి ప్రలోభాలకు కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులకు కానివ్వండి, ఎలాంటి ఒత్తిడికి కానీ లోను కాకుండా కూడా స్వచ్ఛందంగా మీ ఓటు వినియోగించుకోమని కూడా అందరికీ మనవి చేస్తున్నాను.
జై జంగా, janga krishnamurthy గారి నాయకత్వం.